Karimnagar సమీపంలోని ప్రభుత్వ అంగారిక టౌన్షిప్లోని ఏర్పాటు చేసిన 85 ఎకరాల స్థలంలోని 819 ప్లాట్లను దశల వారీగా వేలం వేసి కోట్లు కూడగొట్టి అమ్మకాలు జరిపిన అధికారులు ఇప్పటికీ హామీలను నెరవేర్చకపోవడంతో ప్లాట్ ఓనర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వసతులు ఒకటి కూడా అందక అభివృద్ధి పనులు ఆగిపోవడంతో ప్లాట్దారులు నానా అవస్థలు పడుతున్నారు. పరిస్థితిని తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 19న ధర్నా చేయాలని నిర్ణయించారు. అంగారిక టౌన్షిప్లో నెలకొన్న సమస్యలపై ప్రభుత్వం స్పందించాలని ఫ్లాట్ ఓనర్స్ కోరుతున్నారు.
రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా మరి చిన్న ఆదాయ వర్గాలకు, మధ్య ఆదాయ వర్గాల వారికి, అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు ఈ ఇంటి సౌకర్యం కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మరి ప్రభుత్వమే ప్లాట్లుగా పెట్టి తక్కువ ధరలకు అమ్మాలనే పథకంలో భాగంగా మన karimnagar సమీపంలో ఉన్నటువంటి తిమ్మాపూర్ మండలంలోని నుస్తులాపూర్ గ్రామ రెవెన్యూ శివారు, ప్రస్తుతం రామకృష్ణ కాలనీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఆ సుభాష్ నగర్లో 85 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని వెంచర్గా చేసి దాదాపుగా 819 ప్లాట్లు మరి ఏర్పాటు చేసింది. అయితే ఈ ప్లాట్లు ఏర్పాటు చేసినప్పుడు అక్కడ మరి హెచ్ఎండిఏ అప్రూవల్ ప్రకారంగా, అట్లాగే డిటిసిపి అప్రూవల్ డిస్ట్రిక్ట్ మరి దానికి సంబంధించినటువంటి ఒక ప్లాన్ ప్రకారంగా దీన్ని చేస్తామని చెప్పేసి ప్రకటించినారు. ఆ మేరకు అప్పుడు వాళ్ళు కరపత్రాలు ముద్రించినారు. ఆ తర్వాత బ్రోచర్స్ కూడా ముద్రించి ఆనాడు ఉన్నటువంటి జిల్లా కలెక్టరు కర్ణన్ గారు, ఆనాడు ఉన్నటువంటి జాయింట్ కలెక్టరు మరి శ్యాంప్రసాద్ లాల్ గారు, వీళ్ళంతా ప్రీబిడ్ సమావేశాలు ఏర్పాటు చేసి ఆ మొత్తం వెంచర్లో 819 ప్లాట్లకు సంబంధించి మరి రోడ్లు వేస్తాము.
రేపు 19th జరిగే ధర్నా కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున నిర్వహించేటువంటి కార్యక్రమానికి మరి 819 ప్లాట్ల ఓనర్స్ అందరూ కూడా రావడం జరుగుతుంది. మరి ఆ కార్యక్రమాన్ని మన karimnagar లో జిల్లా కాకుండా వివిధ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ ధర్నాలో ఒక పెద్ద ఎత్తున ధర్నాలో పార్టిసిపేషన్ కావాలని మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ కావడానికి కారణం ఏంటంటే, రేపు మాకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళు గవర్నమెంట్కు తీసుకుపోయి రేపు కనువింపు అదే విధంగా రేపు జరిగేటువంటి 19th జరిగేటువంటి ధర్నాలో అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ కావాలని కోరుకుంటున్నాను.